లందగోళముల ఎల్లమ్మ నువ్వు ఎట్లని ఉన్నవే ఎల్లమ్మ, రడాగబ్బులో ఎల్లమ్మ నువ్వు ఎట్లని ఉన్నవే ఎల్లమ్మ, కాలాగంటి కాలాగంటి నేను ఇప్పుడు కాలాగంటి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నల్ల శ్రీనివాసుని. ఈరోజు మన ముందు యక్షగానం భాగవతం ఆ స్త్రీ పాత్రధారైనటువంటి జోగు స్వామి మన ముందున్నారు. ఆ అన్న గురించి మనం తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న.
అన్న, నేను యూట్యూబ్లో మీ పాత్ర అంటే యక్షగానంలో ఆ స్త్రీ పాత్రధారిగా మీరు పాత్ర పోషిస్తారు కన్నా, మీ గురించి తెలుసుకొని మిమ్మల్ని మా ప్రేక్షకులకు పరిచయం చేద్దామని మీ దగ్గర దాకా వచ్చిన అన్న.
అవునన్న. అన్న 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 చెప్తానా అన్న.
మీ గురించి వివరాలు చెప్తారన్న.
నా పేరు జోగు స్వామి, గ్రామం కొరటికల్, మండలం ఆత్మకూరు, యాదాద్రి భువనగిరి జిల్లా అన్న. అన్న నేను స్త్రీ పాత్ర వేసేది, ఆడేషన్ వేసేదన్న.
అన్న
అయితే మా నాన్న ద్వారా నాకు వచ్చిందన్న.
మీ గొంతు ఎట్లా ఉందో ఒకసారి మాకు వినాలందన్న, నా కోసం ఒక పాట పాడండి.
తప్పకుండా పాడతానా. నాకు శివునికి సంబంధించిన పాట అంటే నాకు ఇష్టం అన్న.
ఓకే అన్న, పాడండి,
శివునికి సంబంధించిన పాట పాడతాను నేను.
తప్పకుండా పాడన్నా.
శంకారా కరుణించవేరా నా సంగాడ మెడవ పావేరా, శంకారా కరుణించు సరగునా నా తండ్రి, శంకారా కరుణించు సరగునా నా తండ్రి, నీవు అగల చిత్తూడా వేరా నా సంగాడ మెడవ పావేరా, వెండి కొండల మీద బోలా శంకరుడావు, ఏ విధమై నన్ను కరుణించారా వేరా, శంకరా కరుణించవేరా. నా పాట నేను ఫస్ట్ వాడిన పాట ఇది.
బాగుందన్న, మీ గొంతు బాగుంది. మీకు యక్షగానం రావడానికి ప్రోత్సహించిన వారు కానీ లేదా గురుగారి పేరు కానీ మాకు చెప్తారన్న?
తప్పకుండా చెప్తానా అన్న. మా నాన్నగారు, నేను చిన్నగా ఉన్నప్పుడు మా నాన్నగారు పాటలు పాడేది, ఆటలు ఆడుతుండేవాడు.
అన్న
అయితే చిన్నగా మా నాన్నతోటి పోయి ఇట్లా ఆటలు పాటలు నేర్చుకున్నానండి. నేర్చుకున్న తర్వాత అరే మీరు కూడా, నువ్వు కూడా నా లెక్కనే ఆడుతున్నావు పాడుతున్నావు, మీరు కూడా ఎక్కడన్నా పంతులు ఉంటే పంతులు తీసుకొచ్చుకొని మంచిగా ఎల్లమ్మ చరిత్ర ఊర్లో కొంచెం ఆడుతురు, మంచిగా ఆడుతురు, ఒక పంతులు తీసుకొచ్చుకొని నేర్చుకుని ఆడురు బిడ్డ అని మా నాన్నగారు చెప్పినాను.
అన్న
చెప్తే పక్కకు మా ఊరు పక్కకు బ్రాహ్మణుల పెళ్ళి ఉండే, మా చెల్లెళ్ళ ఊరు అది, మా చెల్లి అత్తగారు ఊరు కాడ నేర్పిస్తున్నాను పంతులు.
అన్న
అతని దగ్గర పోయినా, అతని దగ్గర పోతే మేము కూడా ఆట నేర్చుకోవాలన్నా వస్తారా అని నేను అడిగిన.
అన్న
అడిగితే సరే అన్న నేర్పిస్తాను అన్నాడు. పలానా రోజు రమ్మంటే మళ్ళీ రెండు రోజుల తర్వాత అలా ఊరికి పోయినామన్న, సీతారాంపురం.
అన్న
సీతారాంపురం పోతే సీతారాంపురం పోయి ఆడ నైట్ ఒక రోజు ఉండి నేను మా తమ్ముడు భిక్షపతి, మా పెదనాయన కొడుకు భిక్షపతి ఇద్దరం కలిసి పోయి నైట్ ఆడ ఉండి తెల్లారి మళ్ళా సాయంత్రం వరకు ఆ పంతులు తీసుకొని వచ్చామన్న.
అన్న అన్న
ఆయన పేరు గాలయ్య. పెట్టి పెట్టి ఎల్లమ్మ చరిత్ర కావాలన్నా మేమందరం నేర్చుకుందామని ఒక గ్రూప్ తయారైనాం.
అన్న
నేను, మా తమ్ముడు, మా అన్న, ఇంకో పెదనాయన కొడుకు, మా కాకతీయులు అందరం కలిసి మేము ఎల్లమ్మ చరిత్ర నేర్చుకున్నామన్న.
అన్న
నేర్చుకొని ఒక ముప్పై రోజులు మంచిగా ట్రైనింగ్ చేసినాం.
అన్న
మంచిగా ట్రైనింగ్ చేసి ఆట ఆడినామన్న. బ్రహ్మాండంగా ఫుల్ సక్సెస్ అయింది, మంచిగా ఆడినామన్న.
అన్న
అవో దా ఆ పంతుల నుంచి వెళ్ళి నాకు ఈ కళ వచ్చిందన్న, అబ్బిందన్న.
అబ్బింది అన్న. ఈ రేణుకా ఎల్లమ్మ చరిత్రలో ఏదన్నా ఒక సీన్ మా కోసం వినిపిస్తారన్న?
తప్పకుండా అన్న. అన్న అది మన మునిరాజు ఉంటాడు, జమదగ్ని ఎల్లమ్మ భర్త మునిరాజు ఉంటాడు.
అన్న
ఆ మునిరాజు విలువిద్యల కోసం అరణ్యమునకు పోతాడన్న.
అన్న
అరణ్యమునకు విలువిద్యల విలువిద్యల కోసం పోతే కార్తీక రాజు పోయి అతన్ని చంపేస్తాడన్న. చంపేసిన తర్వాత చనిపోతాడు. చనిపోతే నేను సత్యాన బోనం, ఎల్లమ్మ సత్యాన బోనం తీసుకుని అక్కడికి వెళ్తుంది. వెళ్ళినప్పుడు మధ్యన దొంగలు వచ్చి ఆ బోనం
తింటారు
తింటారన్న. వెంగిలి బోనం అయిపోతుంది. ఆ వెంగిలి బోనం తీసుకొని నా యొక్క ఆ యొక్క జమదగ్ని ముని దగ్గరికి ఎల్లమ్మ పోతుంది. పోయిన తర్వాత అప్పటి వరకు చచ్చిపోతాడు.
అన్న
చచ్చిపోయినాక ఆ మీద పడి హతమైపోతు అని ఆ దుఃఖించుకుంటే ఒక పాట పాడుతుంది అన్న, ఎల్లమ్మ పాడుతుంది.
అన్న
ఆ పాట నాకు చాలా ఇష్టం అన్న.
అన్న మా కోసం మీరు చెప్తా అంటేనే ఒక స్టోరీ, ఒక కథ చెప్పినట్టే అనిపించింది.
అన్న
మీరు అది కొంచెం వినిపిస్తే వినాలంది అన్న.
తప్పకుండా వినిపిస్తాను. ఆ పాట అంటే నాకు చాలా ఇష్టం, పాడి మీకు వినిపిస్తాను. అతమాయి పోతీవా పతి నన్ను ఎడవాసి, అతమాయి పోతీవా పతి నన్ను ఎడవాసి, కతి నాకెవ్వరు ముందాట ప్రాణేశ్వరా, అయ్యో గతి నాకెవ్వరు ముందాట. కడుచిన్న వారాలు కొడుకులుండిరి శౌరి, కడుచిన్న వారాలు కొడుకులుండిరి శౌరి, కడకు ఎల్లి పోదీవా ప్రాణేశ్వరా, నీవు కడకు ఎల్లి పోదీవా. ఈ జనులంతా ఎంత నిందింతురో ఏవాని తెలపుదును ప్రాణేశ్వరా, నేను ఏవాని తెలపుదును. దడదాడా పరశురాముడు వచ్చి తండ్రంటే, దడదాడా పరశురాముడు వచ్చి తండ్రంటే, ఏమాని తెలపుదును ప్రాణేశ్వరా, నేను ఏమాని తెలపుదును. ధరణి శ్రీలింగోటాపురమందు వెలసిన హరిమాయా తెలియాదాయే ప్రాణేశ్వరా, నాకు హరిమాయా తెలియాదాయే ప్రాణేశ్వరా. ఆ
బాగుందన్న, బాగా మీ గొంతు అయితే ఇంకా చాలా బాగుంది.
అన్న
ఆ పదం మీ నోట్లో వింటే వింటే అంటే వినాలనిపిస్తుంది అన్న. అన్న మీరు ఎప్పుడు నేర్చుకుంటారన్న?
ఈ భాగవతం ఎప్పుడు నేర్చుకున్నాను అడుగుతారు.
అవునా,
ఈ భాగవతం మేము వచ్చేసి ఒక ఎనభై ఐదులో నేర్చుకున్నాం అన్న.
ఎనభై ఐదులో నేర్చుకున్నారు.
ఎనభై ఐదులో నేర్చుకున్నాం.
నా చిన్నప్పుడు, నేను పుట్టినప్పుడు మీరు నేర్చుకున్నారు,
చిన్న నేను అప్పుడు ఎంత, నా వయసు పదహారు సంవత్సరాలు ఉందన్న.
చిన్న వయసులో నేర్చుకున్నారు.
చిన్న వయసులో నేర్చుకున్నాను.
మరి ఇప్పటికీ ఇట్నే కొనసాగిస్తారా? మధ్యలో ఏమన్నా ఆటంకాలు వచ్చి ఆపేసిలా ఎట్లా చెప్తారా
మధ్యన అంటే ఇక మధ్యన ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంకొకటి జామవంతుని ఆట నేర్చుకున్నాం అన్న. జామపురాణం ఒకటి నేర్చుకొని మధ్యన ఒక ఐదారు సంవత్సరాలు గ్యాప్ ఇచ్చినాం అన్న.
అన్న?
ఐదారు సంవత్సరాలు గ్యాప్ ఇచ్చినాం. ఇక భాగవతం ఏం పాడలేదన్న, మేము ఆపేసినాం
వాళ్ళే ఆపేసిళ్ళు. మరి మీతోటే అంతం అయ్యేలా ఉందా, లేదా ఇంకొక పది మందికి ఏమన్నా మీరు ఇది వెలుగులోకి రావాలి, ఈ వృత్తి మీతోనే అంతం కాకుండా ఉండడం కోసం ఎవరినన్నా మీరు నేర్పించింది ఎవరికన్నా?
అన్న. అయితే అన్న మా తమ్ముడు ఉండే, మా చిన్న ఆయన కొడుకు అభిరాములు, మా బామ్మర్ది కొడుకు బాలరాజు ఉండే, నాగరాజు ఉండే, మా తమ్ముడు భిక్షపతి, మన చుంచు ముత్తయ్య అని ఉండే. వీళ్ళందరూ వచ్చి మళ్ళీ మీరు ఒక ఐదారు సంవత్సరాలు మీరు మళ్ళీ భాగవతం ఆడతలేరు కదా, నువ్వు ఇంతో అంత వచ్చి పంతులు చెప్పిన రూట్లో పోతున్నావు కదా, మాకు కూడా నేర్పిస్తే మేము కూడా మీతోటి నేర్చుకుంటాం, పాడతాం, ఈ నీతోటే అంతం కావద్దు, నీ కళ నీ దగ్గర ఉన్న కళ మాకు కూడా నేర్పించు అని అంటే సరే నేను తప్పకుండా నేర్పిస్తా మీరు రారి అని చెప్పిన వచ్చిరన్న.
ఒక బ్యాచ్ తయారు చేసింది,
ఒక బ్యాచ్ తయారు చేసిన, బ్యాచ్ తయారు చేసిన మంచిగా నాతోటి ఒక దగ్గర దగ్గర ఒక పది పదిహేను ఆటలు నేర్పించిన. సమ్మక్క సారక్క, మాంధాత, దుర్గమ్మ చరిత్ర, ఎల్లమ్మ చరిత్ర, జామ పురాణం ఇవన్నీ నేర్పి
ఇలాంటి ఆటలు నేర్పించి మీ అంత వారిని చేస్తున్నారు
ఇక నాకన్నా మించిపోయి చాలా మంచిగా నేర్చుకురన్న, పర్ఫెక్ట్ అయిపోయారు, నాకన్నా బాగా వాడుతున్నారన్న. మంచిగా నేర్పించిన, మంచిగా చదువుతారు, మంచిగా వాడుతురన్న.
అన్న. మరి మీరు రాత్రి అనక పగలనక ప్రోగ్రామ్స్ కథలల్లా పోతుంటారు. ఎందుకంటే గెలిచి రచ్చ గెలవాల అంటారు కదా సామెతగా.
అవునన్న,
మరి మీ ఇంట్లో మీ భార్య ఇట్లా మీకు సపోర్ట్ చేసేవారన్న?
ఫుల్ సపోర్ట్ చేస్తాను, అలాంటి ఏం లేదు. నేను ఇట్లా పోతున్నా అంటే పో మంచిగా పోయిరా అని అంటదన్న. అట్లా ఏమి కూడా నాతోటి లొల్లి లొల్లి కానీ పంచాయతీ కానీ అలాంటివి ఏం లేవన్నా. మన నాకు మంచిగా సపోర్ట్ ఇస్తుంది. మా అమ్మ కూడా మంచిగా నాకు సపోర్ట్ ఇస్తుంది. పో బిడ్డ అని
ఇక మీ ఇల్లే కళా రంగానికి ఒక మెట్టు అన్నట్టు, ఇంట్లోనే అందరు కళాకారులు ఉన్నట్టుగా
మెట్టన్న. మా భార్య మాత్రం ఇంత కూడా మంచిగా సపోర్ట్ ఇస్తుంది అన్న నాకు.
అన్న. మరి బయట కూడా ఎవరన్నా మీకు ప్రోత్సహించుడు కానీ సపోర్ట్ కానీ ఉన్నారన్న?
అలాంటి ఉన్నారన్న, బయట వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే కళకు కులం లేదన్న, ఎవరైనా ఆడొచ్చు పాడొచ్చు.
అవును
ఈ పక్కన మా ఊరు ఉన్నది. ఊరు మా ఊరు పక్కకు ఇక్కడ పల్లెపాడు అనే గ్రామం ఉంది. శంకర్ పల్లెపాడు గజ్జలి శంకర్ అని ఉన్నాడు.
గజ్జల శంకర్.
ఆ గజ్జలి శంకరు మా బామ్మర్ది అవుతాడు. వాళ్ళ అక్కను మా ఊరికే ఇచ్చిరన్న, మా అన్నకే ఇచ్చారు, మా చిన్న ఆయన కొడుకు మా బామ్మర్ది అవుతాడు.
అన్న
మళ్ళీ ఉప్పలపాళ్ళ మన మా ఫ్రెండు ఉప్పలపాళ్ళ మా ఫ్రెండు మన చంద్రారెడ్డి అని ఉన్నాడు.
అన్న అన్న
ఆయన కూడా ఇప్పుడు ఈ మధ్యకాలంలో నాకు పరిచయం అయ్యిండు ఒక పది సంవత్సరాల నుంచి.
అన్న
వస్తాడు, ఏ ఆట అయినా మేము చెప్తామన్నా వస్తాడు, మాకు డైరీ అందిస్తాడు, పంతులు లెక్క ఉంటాడు. ఏదనుకుంటా కులం అనుకుంటా ఏదనుకుంటా వస్తాడన్న, మంచిగా వస్తాడు. మాకు ఈ డైరీ పట్టుకుని తెల్లారిదాకా అందిస్తాడు, మాకు ఫుల్ సపోర్ట్ చేస్తాడు.
అంటే మీ ఇంట్లో సపోర్ట్ కాకుండా, మీ ఊర్లో సపోర్ట్ కాకుండా బయట ఊర్లలోకి వెళ్ళి కూడా నీకు సపోర్ట్ ఇచ్చేవారు అన్నారు.
బయట బయట ఊర్లలోకి కూడా నాకు సపోర్ట్ ఇస్తారన్న.
చూసిలా ఫ్రెండ్స్, ఎందుకంటే అన్నకు ఇంట్లో ఊళ్ళే బయట ఊర్లలోకి వెళ్ళి కూడా అన్నకు సపోర్ట్ ఇచ్చి ఎంకరేజ్ చేస్తున్నారు. ఇది అయితే అన్నకు అదృష్టంగా భావించవచ్చు. ఎందుకంటే ఇది అంత అందరికైతే దక్కపోవచ్చు, కొంతమందికి ఇంట్లోనే ఎంకరేజ్ ఉండదు, కొంతమందికి ఊర్లో కూడా ఏ వీడేం చేస్తారు అనే ఒక అది ఉంటది. కానీ అన్నకు బయట ఊర్లలోకి వెళ్ళి కూడా సపోర్ట్ ఉన్నదంటే చాలా.
అన్న మా బామ్మరిది ఇంకా ఎక్కువ మంచిగా సపోర్ట్ చేస్తాడు నాకు. ఏది గజ్జలి శంకర్,
అన్న
మా తమ్ముడు అభిరాములు, భిక్షపతి, బాలరాజు, నాగరాజు, ముత్తే వీళ్ళంతా కూడా నాకు ఫుల్ సపోర్ట్ చేస్తారన్న. నేను ఎక్కడ పోయినా నన్ను మంచిగా చూసుకుంటారు.
అన్న మరి మీరు యక్షగాన భాగవతంలో కథలు చెప్తూ ఉంటా అంటారు, మా కోసం చిన్న డైలాగ్ లాంటిది, రేణుక ఎల్లమ్మ కావచ్చు, సమ్మక్క కావచ్చు, ఇంకెన్నో కథలు మీకు వస్తాయి కదా, అందులోకి వెళ్ళి మీకు నచ్చినటువంటి చిన్న డైలాగ్ మా కోసం చెప్తే వినాలన్నాను.
అవును అన్న, చెప్తా, తప్పకుండా చెప్తాను.
అన్న
అయితే సమ్మక్క సారక్క ఆటల మన కోయరాజులు వస్తారన్న.
అన్న అన్న
కోయరాజులు వస్తారు. కోయరాజులు వచ్చి ఆ సమ్మక్క దగ్గరికి వచ్చి ఆ యొక్క కోయ విద్యలతోటి ఆ యొక్క మంత్రాలు చల్లి మంత్రాలు చదివి నన్ను మత్ ఆ యొక్క సమ్మక్కను మత్త కొలిపినట్టు చేసి ఎత్తుకొని పోతారన్న. సమ్మక్కను ఎత్తుకొని పోతారు. సమ్మక్కను ఎత్తుకొని పోయినప్పుడు నాకు ఆ సమ్మక్క అప్పుడు నిద్రలు ఉంటుందన్న. నిద్రలు ఉన్నాక ఎత్తుకొని పోయిన తర్వాత కొయ్య కొయ్యరాజ్యం తీసుకుపోయినాక ఆ యొక్క కొయ్యరాజ్యంలో పోయినాక నాకు మేలుకు వస్తుందన్న. మేలుకు వచ్చినప్పుడు నాకు చూసే వరకు భర్త ఉండడు, పిల్లలు ఉండరు. నాకు చాలా బాధ అనిపించి దుఃఖం వస్తుంది అప్పుడు. సమ్మక్క దుఃఖం మీద ఉంటుంది. దుఃఖం మీద ఉన్నప్పుడు ఆ దుఃఖంలో ఒక పాట పాడుతుంది అన్న.
అన్న
మీకోసం ఆ పాట తప్పకుండా వినిపిస్తాను. కాలాగంటి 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 నేను ఇప్పుడు కాలాగంటి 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 భరత పిల్లల వాసినట్టు భరత పిల్లల వాసినట్టు నేను ఇప్పుడు కాలాగంటే భరత పిల్లల వాసినట్టు కన్నా కొడుక జంపన్నా ఏమో కన్నా కొడుకు జంపన్నా ఏమో అమ్మ ఏదాని ఎడువావట్టే కన్నా కొడుకు జంపన్న ఏమో, కన్నా బిడ్డ సారాలమ్మ, కన్నా బిడ్డ సారాలమ్మ, నా మీద ఎడవావట్టే, కన్నా బిడ్డ సారాలమ్మ, కాలాగంటి కాలాగంటి నేను ఇప్పుడు కాలాగంటి, కాలాగంటి కాలాగంటి.
అన్న బాగా వాడినావన్నా.
అన్న
అన్న మరి ఒక డౌట్ అన్న, ఇప్పుడు మీరు యక్షగాన కథలు చెప్తూ ఉంటారు, మీ ఆదాయం అంటే మీకు సరిపోయే ఆదాయం ఈ కథలోనే వస్తుందా లేదా ఇంకా వేరే అన్న వృత్తి చేస్తుంటారా అన్న?
అన్న అవునన్నా. అన్న ఈ కథలలో అంటే ఈ కథలలో మాకేం వస్తానా, ఇక ఏమైనా మా కథల మందం ఇస్తారు, ఏదో సంతోషానికి ఆడవాలి. కథలలో మాకేం ఆదాయం లేదు.
కథలు అంటే ఇది మన పేరు కోసమే, సన్మానం కోసమే.
పేరు కోసం అన్న, సన్మానం కోసం అంతే తప్ప కానీ దీంట్లో పెద్ద ఆదాయం ఏమి రాదన్న.
మరి ఏం చేస్తారన్న మీరు?
నేను చేసేది ఇప్పుడు ఒక రెండు ఎకరాల పొలం ఉందన్న, అది వ్యవసాయం చేసుకుంటా. ఆ మధ్యకాలంలో నేను ఒక మోటార్ వైండింగ్ నేర్చుకున్నాను. మా ఊర్లో ఒక ఉండే మన అవసరం నర్సయ్య అని ఉండే, నరసింహాచార్య అని ఉండే, అతనితోటి అన్న నేను కూడా ఇట్లా మోటార్ వైండింగ్ నేర్చుకుంటా అని చెప్తే రమ్మన్నాడు.
అన్న అన్న అన్న
అతనితో పోయి మోటార్ వైండింగ్ నేర్చుకున్నాను. నేర్చుకొని ఒక ఆరు నెలల పని కంప్లీట్ చేసుకొని ఇప్పుడు ప్రస్తుతానికి ప్రజెంట్గా అయితే వ్యవసాయం చేసుకుంటూ ఇటు కళ ఓనియకుండా భాగవతాలు ఆడుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ
అటు వృత్తి ప్రవృత్తి అన్నట్టుగా
చేసుకుంటూ మోటార్ వైండింగ్ చేసుకుంటున్నాను. మోటార్ వైండింగ్ చేసుకొని వ్యవసాయం చేసుకొని
కాలం ఇలా తీస్తున్నారు
కాలం వెళ్ళ తెస్తున్నాను నేను
అన్న. చివరిగా మరి మీరు అంతా ఓకే ఇప్పుడు, ఎందుకంటే వృత్తి ప్రవృత్తి అన్నట్టుగా మీరు మోటార్ వైండింగ్ చేస్తున్నారు, వ్యవసాయం చేస్తున్నారు, కథలు కథలు ఉన్నప్పుడు పోతున్నారు అన్న.
అన్న. అవునన్నా, పోతున్నా
మరి ఈ రేణుక ఎల్లమ్మ లందలో పడ్డప్పుడు ఆ సీను ఒక చివరిగా ఒకసారి వినిపిస్తే వినాలన్న.
అన్న. తప్పకుండా వినిపిస్తున్నా. అయితే ఆ యొక్క ఎల్లమ్మను లందల పడ్డప్పుడు పరశురాముడికి బయళ్ళ వేషంలో వస్తాడన్న.
అన్న
బయళ్ళ వేషంలో వచ్చి ఆ యొక్క డప్పు సప్పులతోటి ఆ పాట పాడతాడన్న. ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ నువ్వు ఎల్లి చూడవే ఎల్లమ్మ, యాపరిల్లలే ఎల్లమ్మ నీకు బోనాలు వేస్తేనే ఎల్లమ్మ, కోడి పుందులే ఎల్లమ్మ నీకు కొబ్బరికాయలే ఎల్లమ్మ, పడము వేసినే ఎల్లమ్మ నువ్వు పట్టున దునుకవే ఎల్లమ్మ, బెల్లము శాఖలే ఎల్లమ్మ నీకు పెరుగు శాఖలే ఎల్లమ్మ, కళ్ళు శాఖలే ఎల్లమ్మ నీకు గటము కుండలే ఎల్లమ్మ, ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ నువ్వు ఎల్లి చూడవే ఎల్లమ్మ, మందికి గంటివే ఎల్లమ్మ నీకు శరణు ఏదునే ఎల్లమ్మ, మాతవాడలో ఎల్లమ్మ నువ్వు రుజువు దొరికనే ఎల్లమ్మ, లందగోళముల ఎల్లమ్మ నువ్వు ఎట్లని ఉన్నవే ఎల్లమ్మ, రడాగబ్బులో ఎల్లమ్మ నువ్వు ఎట్లని ఉన్నవే ఎల్లమ్మ, రావే రావే ఎల్లమ్మ నువ్వు రాజులకు చెల్లెవే ఎల్లమ్మ, పడము వేసి ఎల్లమ్మ నువ్వు పట్టున దునుకవే ఎల్లమ్మ, ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ నువ్వు ఎల్లి చూడవే ఎల్లమ్మ.
ఇప్పుడు ఎల్లమ్మ కొడుకును కొడుకు ఇట్లా వేధిస్తా అంటాడు, ఎందుకు దాక్కున్నావు నాకే రా నీ చెప్తా కొడతా అన్నట్టుగా ఆ కోపం మీద అట్లా తిడతా అంటాడు.
వేధిస్తూ నా లందలకెళ్ళి ఎల్లు, ఆ కోపం మీద లందలకెళ్ళి ఎల్లు అని ఆ యొక్క లంద ముందు పటం వేసి ఆ పరశురాముడు బైండ్ల వేషం కట్టి రూపం పరశురాముడు రూపం పటం మార్చి బైండ్ల వేషం కట్టి ఆ ఆ విధంగా ఖడ్గాలు చదువుకుంటా లందలకెళ్ళి బయటికి తీస్తాడన్న.
ఉమ్. కట్టి దొరకబడదాం కొడదామని. అద్భుతంగా ఉందన్న. ఈ ఎందుకంటే దేవతల స్టోరీలు వింటా అంటే కథ కథలు అంటే ఒక చరిత్ర, అంటే జరిగినటువంటి చరిత్ర వింటే అయితే బాగా అనిపిస్తుంది అన్న.
ఆ లందలకెళ్ళి. అవునన్నా.
ఇంతవరకు ఆ, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి మీ అనుభవం మొత్తం అంటే మీ మీ చరిత్ర నాకు చెప్పినందుకైతే ఆ, ధన్యవాదాలు అన్న.
నమస్తే అన్న.
ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. మరి వచ్చే వారం మరో కళాకారునితో మళ్ళీ కలుద్దాం. అందాక సెలవు, నమస్తే. ఫ్రెండ్స్, నేనైతే మళ్ళీ ఇంటర్వ్యూలు స్టార్ట్ చేసిన. మీలో ఎలాంటి టాలెంట్ ఉన్నా, మీరు ఎలాంటి కళాకారులైనా కూడా ఈ కింద కనిపిస్తున్నటువంటి నంబర్కు కాల్ చేస్తే నేనే మీ వద్దకు వచ్చి ఇంటర్వ్యూ తీసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.